హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అందరు పండగ బాగా జరుపుకున్నారా అండి? శివరాత్రికి ఒక పొద్దుండి జాగరణ చేస్తే కోటి పుణ్య ఫలం దక్కుతుందని అంటారు. అందరు ఒక పొద్దులు ఉన్నారా అండి? ఒక పొద్దుండి జాగరణ చేయడము చాలా మంచిది అంటారు కదా. అంతేకాకుండా శివరాత్రి రోజు శివునికి అభిషేకం చేసుకుంటే కూడా మంచిది అంటారు. గుళ్ళల్లో అయితే ఫుల్ రష్ ఉంటుంది, గుళ్ళల్లో అభిషేకాలు ఆ రోజంతా జరుగుతూనే ఉంటాయి. అయితే మేము మాత్రం ప్రతి సంవత్సరం ఇంట్లోనే మా ఇంట్లో ఉన్న శివునికి, శివలింగానికే మేమైతే అభిషేకం చేసుకుంటాము. ఈ సంవత్సరము మా ఇంట్లో జరిగిన శివుని యొక్క అభిషేకాన్ని మీకు అందరికీ చూపిస్తాను. మొత్తం కూడా వీడియో చూసి మేము అభిషేకం ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ప్రతి వీడియో కూడా నేను పోస్ట్ చేయడానికైతే నాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. లింగోద్భవం జరిగిన మహాపుణ్యదినం శివరాత్రి కదండి. శివరాత్రి రోజు శివునికి అభిషేకం చేసుకోవడం చాలా మంచిదని అంటారు. అందుకే మేము ప్రతి సంవత్సరం కూడా మా ఇంట్లో ఉన్న శివలింగానికి అభిషేకం అనేది చేసుకుంటాము. గుళ్ళకు కూడా వెళ్ళి అభిషేకం చేపియొచ్చు, కానీ మాకు అలవాటు అయిపోయింది. ప్రతి సంవత్సరం ఇంట్లోనే అభిషేకం చేసుకుంటాము. పంచామృతాలతోటి, పండ్ల రసాలతోటి అభిషేకం అనేది చేసుకుంటాము. అలా చేయడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది, మనసు కూడా చాలా ప్రశాంతత చేకూరుతుంది. కాబట్టి మేమైతే ప్రతి సంవత్సరం అట్లా అలవాటు అయిపోయింది మాకు ఎవ్రీ ఇయర్ చేయడము. ప్రతి సంవత్సరం కూడా అభిషేకం చేసుకుంటాం. మా అభిషేకం అయితే సాయంత్రం 6 గంటలకు మొదలుపెట్టామండి. ప్రదోషకాలంలో సాయంత్రం 6 గంటల వరకు అన్నీ కూడా పూజ సామాన్లు రెడీ చేసుకొని పెట్టుకున్నాను. 5 రకాల పండ్ల రసాలు, పంచామృతము, బిల్వపత్రాలు 108 బిల్వపత్రాలు, మా ఇంట్లో బిల్వపత్రం చెట్టు ఉంటే బిల్వపత్రాలు, ఖర్జూరు, రత్నపురి గడ్డ అంటారు కదా, రత్నపురి గడ్డని మేమైతే బెల్లం వేసి ఉడికించి కొంచెం నెయ్యి వేసి చేస్తాము. అవన్నీ కూడా రెడీ చేసుకొని అన్ని పూజ సామాన్లు అన్నీ రెడీ చేసుకొని 6 గంటలకు అభిషేకం అయితే స్టార్ట్ చేసాము. 6 గంటల నుంచి 7:30 వరకు అభిషేకం అయ్యింది. పండ్ల రసాలతోటి పంచామృతంతో అభిషేకం చేసి ఆ తర్వాత శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి అలంకరణ చేసి బిల్వపత్రాలతోటి అర్చన చేశారు. అయితే నా దగ్గర కొన్ని వెండి బిల్వపత్రాలు కూడా ఉన్నాయి. ఆ బిల్వపత్రాలతోటి కూడా అర్చన చేసుకున్నాము. మొత్తం అభిషేకం అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాము.
అయితే స్వామివారికి ఒక 15 దీపాలతోటి దీపాలు కూడా వెలిగించాము, పంచారతి కూడా ఇచ్చాము. దీపాల వెలుగులో స్వామివారిని చూస్తుంటే మహదానందం కలిగింది. అలాగే చూస్తూ ఉండాలనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అయితే మేము పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక పొద్దు ఇడిచాము. మేమైతే ఖర్జూరతోటి ఒక పొద్దు ఇడుస్తాం, మీరు కూడా అంతేనా అండి? ఫస్ట్ ఖర్జూరు కొబ్బరి నీళ్ళతోటి ఒక పొద్దు ఇడుస్తాము. ఆ తర్వాత ఇంకా స్వామివారి దగ్గర పెట్టిన పండ్లు, పండ్ల రసాలు వాటితోటే ఆ రోజు అవే తీసుకొని ఉంటామన్నమాట. ఇంకా రత్నపురి గడ్డ అంటారు కదా, దాన్ని కూడా తింటాము. నెక్స్ట్ రోజు మళ్ళీ స్వామివారికి మహానైవేద్యం పెట్టి అప్పుడు ఒక పొద్దు మొత్తం అప్పుడు వరకు కూడా మేము ఏం తినమండి. మీరు కూడా అంతేనా? నెక్స్ట్ డే రోజు మహా నైవేద్యం పెట్టినప్పుడు మహానైవేద్యంలో అన్నం, పప్పు, కూర, భక్షాలు అట్లా పెడతామన్నమాట. ఇంకా అప్పుడు ఆ వరకు కూడా మేము ఏం తినకుండా ఉంటాము. ఆ రోజు నెక్స్ట్ డే రోజు మాత్రము మళ్ళీ భోజనం చేస్తాము. శివరాత్రి ఒక్క పొద్దు అయితే ఇలాగే ఉంటారండి. మీరు కూడా అంతేనా? మీరు ఎలా చేస్తారనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. మా పూజ నచ్చిందా అండి? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బెల్ని ఎప్పుడు కూడా ఆన్లో పెట్టుకోండి. నేను పంపించే వీడియోలు ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది.